తెలుగు పంచాంగ ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో శుద్ధ పంచమి నాడు నాగదేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీన శుక్రవారం రోజున నాగపంచమి పండుగ జరుపుకోనున్నారు. ఈ పర్వదినాన కొన్ని ప్రాంతాల్లో తమ ఇండ్ల గోడలపైన పాము బొమ్మలు లేదా ఫోటోల నుంచి ప్రత్యేక పూజలు చేస్తారు. అదేవిధంగా నాగదేవునితో పాటు పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇది ఇలా ఉండగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని శ్రీ మహంకాళేశ్వర ఆలయంలోని రెండో అంతస్తులో ఉన్న శ్రీ నాగచంద్రేశ్వర ఆలయం తలుపులు ఏడాదిలో కేవలం ఒక్కరోజు మాత్రమే తెరిచి ఉంటాయి. ఇది కూడా నాగపంచమి రోజు పండుగ వేళ మాత్రమే తెరుచుకుంటాయి. ఈ పవిత్రమైన రోజులో ఆలయంలో పూజలు చేసి భక్తులు దర్శనం చేసుకున్న అనంతరం మళ్ళీ ఆలయ తలుపులు మూసేస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఆలయ శ్రావణ మాసంలో శుక్ల చతుర్థి తిథి నాడు అర్ధరాత్రి 12 గంటల నుండి నాగపంచమి రోజున అర్ధరాత్రి 12 గంటల వరకు తెరిచి ఉంటుంది. అందుకే ఈ ఆలయంలో అర్ధరాత్రి నుంచే భక్తుల రద్దీ విపరీతంగా ఉంటుంది. ఈ సందర్భంగా ఈ దేవాలయంలోని తలుపులను ఏడాది మొత్తం ఎందుకు మూసేస్తారు, కేవలం ఒక్కరోజు ఎందుకు తెరుస్తారన్నది తెరుస్తారు. మన దేశంలో కేవలం నాగపంచమి రోజు మాత్రమే ఒక ఆలయం తెరుచుకుంటుంది. ఏడాదిలో ఒకరోజు తెరుచుకునే ఆలయం ఎక్కడుంది, ఎందుకని సంవత్సరంలో ఒకసారి ఈ గుడి తలుపులు తెరుస్తారు, దీని వెనుక రహస్యాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం కొన్ని శతాబ్దాలుగా పాములను దేవతలుగా భావించే పూజించే సాంప్రదాయం ఉంది. పాముని శివుని మెడలో ఆభరణంగా పరిగణిస్తారు. ఉజ్జయినిలోని శ్రీ మహాకాళ ఆలయ గర్భగుడి పైన ఓంకారేశ్వర ఆలయము, దానిపైన శ్రీ నాగచంద్రేశ్వరుని ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయంలో 11వ శతాబ్దానికి చెందిన అద్భుతమైన విగ్రహం స్థాపించబడింది. ఈ విగ్రహంలో నాగచంద్రేశ్వరుడు స్వయంగా తన 7 గుండాలతో అలంకరించబడతాడు. దీంతో పాటు శివపార్వతి, నంది విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. శివయ్య తన కుటుంబంతో పాటు శేషనాగుపై కూర్చున్న ఏకైక ఆలయం ఇదే. ఈ విగ్రహ ప్రత్యేకతలు ఏమిటంటే, ఈ ఆలయంలో సర్పం పైన పరమశివుడు శయనించి ఎందుకు ఉన్నాడంటే, సర్పరాజు తక్షకుడు పరమేశ్వరుని అనుగ్రహం కోసం కఠోరమైన తపస్సు చేశాడట. ప్రసన్నమైన శివుడు తక్షకునికి అమరత్వాన్ని ప్రసాదించాడట. ప్రసన్నమైన శివుడు తక్షకుడికి అమరత్వాన్ని ప్రసాదించాడు. ఇక అప్పటి నుండి తక్షకుడు శివుణ్ణి సన్నిధానంలోనే ఉండిపోయాడని చెప్తారు. ఆ ఒక్కరోజు అయితే పరమశివుడు తనకి అప్పటికే నంది వాహనంగా ఉందని చెప్తాడు. పరమేశ్వరుడు తక్షకునిపై కూర్చున్న స్థితిలో కనిపిస్తాడు. అయితే నాగపంచమి రోజు అంటే శ్రావణ శుక్ల పంచమి రోజున నీపై కూర్చోవడమే కాకుండా శయనిస్తానని చెప్తాడు. అందువల్ల ఈ దేవాలయంలో పరమశివుడు తక్షకునిపై కూర్చున్న స్థితిలో కనిపిస్తాడు. ఈ విగ్రహ ప్రత్యేకతలు ఏమిటంటే, పూర్వకాలంలో మాల్య రాజ్యానికి చెందిన పర్మర్ రాజ్ భోజ్ ఈ ఆలయాన్ని సుమారు 1050 ఏడీలో నిర్మించాడని నమ్ముతారు. దీని తర్వాత మహాకాల్ ఆలయాన్ని సింధియా కుటుంబానికి చెందిన మహారాజు రానోజీ సింధియా 1732లో పునరుద్ధరించారు. శ్రీ నాగచంద్రేశ్వర భగవాన్ విగ్రహాన్ని నేపాల్ నుండి ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాల్లో శివుడు తన ఇద్దరు కుమారులు గణేష్, కార్తికేయులతో కలిసి కూర్చున్నారు. ఈ విగ్రహం పైభాగంలో సూర్యచంద్ర విగ్రహాలు సైతం చూడవచ్చు. ఈ దైవ దర్శనం వల్ల మన జీవితంలో అప్పటి వరకు ఎదుర్కొన్న సర్పదోష నివారణతో పాటు భవిష్యత్తులో కలిగే సర్ప సంబంధ దోషాలన్నీ సమసిపోతాయని భక్తుల నమ్మకం. అందుకే నాగపంచమి రోజు ఆలయానికి భక్తులు పోటెత్తుతుంటారు. నాగచంద్రేశ్వరుని దర్శించుకొని పునీతులవుతారు. ఈ ఒక్కరోజు దాదాపు 3 లక్షల మంది భక్తులు దర్శించుకోవడం విశేషము.
పురాణాల ప్రకారం సాధారణంగా శివయ్య మెడ, భుజాల మీద పాము చుట్టుకుని ఉంటుంది. కానీ ఒక్క ఉజ్జయినిలో మాత్రం శేషనాగుపై శివపార్వతుల విగ్రహం కనిపిస్తుంది. ప్రపంచంలో ఎక్కడ ఇలాంటి విగ్రహం లేదని చాలా మంది నమ్మకం. ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకుని లోపలికి ప్రవేశించగానే శ్రీ నాగచంద్రేశ్వరుని ప్రధాన విగ్రహం అంటే శివలింగం కనిపిస్తుంది. నాగపంచమి రోజున శ్రీ నాగచంద్రేశ్వరుని మహాదేవుని ఆలయం 24 గంటల పాటు భక్తులు దర్శనమిచ్చేందుకు అందుబాటులో ఉంటుంది. ఆ తర్వాత ఆలయ తలుపులు మూసివేయనున్నారు. అఖండ పూజలు. శ్రీ శ్రీ నాగచంద్రేశ్వరుని త్రికాల పూజలు నాగపంచమి రోజున చేస్తారు. అర్ధరాత్రి 12 గంటలకు ఈ ఆలయం తలుపులు తెరిచిన తర్వాత మహంత్ పూజలు నిర్వహిస్తారు. ఆ తర్వాత 12 గంటల పాటు పూజలు చేస్తారు. అనంతరం నాగపంచమి రోజు అర్ధరాత్రి 12 గంటలకు అఖండ పూజలు చేసి ఆలయ తలుపులు మూసివేస్తారు.